அல்ஹம்துலில்லாஹ் ஹரம யதாயிலே விஸ்வமினிக்ளா ரோஹன் ஆனந்தரோ லாவேசேஷன் கேசேஷன்

आझालो ते प्रभाव कारी करे थुरि कि दोर्न, рमा हो तो adalah 614 भोर्लओभट्र कर अगरो जर्प आगालन डिस पनीर 2 3 k अर यार यारopus हो ट्योस हुआρ కృపా వరౌాగ్యం సౌభాగ్యవాడం కలండి తిరుగు పట్టుకోండి పుస్తకాలు అందరూ పైకి లేదు పట్టుకోండి

ఇగో నువ్వు వెనక్కి వెళ్ళి వెళ్ళిపోద్దిగా బాగా వెనక్కి వెళ్ళి బాగా వెనక్కి వెళ్ళి రైట్ ఓకేనా వేన కూడా మా నువ్వు ఇట్రా ఎస్ఎ మరి ఈరోజు మన ఎస్ఎన్ గోల్పల్లిలో ఏదైతే ఇక్కడ ఎస్ఎల్ గోల్పల్లె సెంటర్ నుంచి మన సుల్తాన్ నగరం మెయిన్ రోడ్డుకి కలిసే విధంగా ఉన్నటువంటి రోడ్ని ఒకటి పాయింట్ మూడు వందల యాభై మీటర్లు అంటే దగ్గర దగ్గర పదమూడు వందల యాభై మీటర్లు కిలోమీటర్ పైన మూడు వందల యాభై మీటర్లు ఈ రోడ్ని కోటి రూపాయలతో మన నాబార్డు కింద శాంక్షన్ చేయించి ఇప్పుడు పనులు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా విచ్చేసిన పెద్దలు ఒక నారాయణరావు గారి నారాయణరావు గారికి గోపీచంద్ గారికి అలాగే కాగిత వెంకటేశ్వర గారికి కూర్చే నాని గారికి మరి ఇవాళ మౌలిక వసతులు కల్పించే కోసం మనందరం అందరం చూసాం పాత గవర్నమెంట్లో ఎన్ని సంవత్సరాలు కనీసం గుంటల్లో మట్టి పోసినటువంటి పరిస్థితి కూడా లేదు కానీ ఇవాళ వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికీ ఆర్ఎన్బి రోడ్డు కానీ అదేవిధంగా ప్రాజెక్ట్స్ కింద కానీ లాబాడు కింద కానీ ఇప్పటికి దగ్గర దగ్గర ఒక యాభై కోట్ల రూపాయల వర్క్లు మనం మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా గ్రామంలో కంప్లీట్ చే చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా ఇవాళ ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో మన ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సాధించుకుంటా ఉన్నాం ఇవాళ మిమ్మల్ని అందరం కూడా కోరేది మనం కూడా కొద్దిగా మెయింటైన్ చేయాలి ఇప్పుడు ఈ రోడ్లు వేసిన తర్వాత ట్రాక్టర్లో దమ్ము చక్రాలు వేసుకుని వెళ్ళిపోతారు రోడ్డు మళ్ళీ ఆరు నెలలు పడైపోతుంది పడైపోతుంది కదా ఈ రోడ్డు మనం కాపాడుకోవాలి లేదా నేను అందరినీ కోరేది ఏంటంటే దానికి తగ్గ ప్రికాషన్స్ తీసుకోవాలి దానికి పట్టి వేసుకోవడము ఏదో ఒక కార్యక్రమం చేయాలి తప్ప రోడ్డు నాశనం అయిపోతే అందరూ నష్టపోతారు కాబట్టి మరి దాని మీద అవసరం అయితే డిపార్ట్మెంట్ కూడా చర్యలు తీసుకోండి ఎవరన్నా దమ్ము చక్రాలు వేసుకుని తిరుగుతున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం ఉన్నారా ఒకసారి తెలియజేయండి మనం నష్టపోకూడదు రోడ్డు పోతే అందరూ నష్టపోతాం మళ్ళీ డిజిల్ తీసుకురావాలంటే మళ్ళీ ఒక ఆరేడు సంవత్సరాలు పడితే మళ్ళీ పొందుతులను జరగదు మెయిన్ దమ్ము చక్రాల వల్ల అదే ఆ బెల్ట్ వేసుకోవడం ఏదైనా కానీ ఎన్ని ట్రాక్టర్లు అందరికి కూడా ఒకసారి సమాచారం ఇవ్వాలని చెప్పి సెక్రటరీ గారు ఉన్నారు ఇక్కడ ఇక్కడ మెయింటైన్ చేయాలి రోడ్ వేసేసిన తర్వాత కాంట్రాక్టర్ క్లియర్ గా చెప్పండి ఇక్కడ సైడ్ కూడా మీరు కూడా పర్ఫెక్ట్ గా వేయాలి ఏసీ రోడ్డు కూడా నాణ్యతగా ఏస్ అటువంటి బాధ్యత మీకు నాణ్యత కూడా అట్లాగే మిగతా ఏమన్నా ఏంటో కొన్న నేను అన్ని కూడా ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది అలాగే ఇక్కడ ఏదైనా రోడ్డుకి అడ్డంగా కరెంట్ స్తంభాలు ఉంటాయి కూడా స్విటింగ్ చేయించాను కొద్దిగా పక్కగా పెట్టించేసి రోడ్డు వీలైనంత వెడల్పు ఎన్ని మీటర్ వెడల్పు పన్నెండు అడుగులు సార్ మూడు డబ్బాయి అంతా ఇప్పుడు పది అడుగులేదు పది అడుగులు ఉంది ఇప్పుడు ఒక ఇంకొంచెం వెడల్పు కూడా పెరుగుతుంది ఎక్కడ కూడా రాజీ కూడా మరొకసారి తెలియజేస్తూ గమనిస్తున్నారు లేదా అరవై లక్షల రూపాయలతో మన ఎస్ గ్రామంలో సిమెంట్ రోడ్లు అన్ని కూడా కంప్లీట్ చేయడం కూడా జరిగింది నెక్స్ట్ మనకి మన వస్తాయి దాంట్లో డ్రైన్లు కూడా రేపు భవిష్యత్తులో తీసుకుని మంచి మురుగునీరు ఉందో మురుగునీరు కొంత పోయే కార్యక్రమం చేద్దాం ఇదే కాకుండా ప్రతి ఇంటికి మంచి నీళ్లు పంపేవ్వాలనేది ఇవాళ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నాం దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మనకి ప్రతి ఇంటికి మంచి నీళ్ళు ఇవ్వడానికి అలాగే ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి కూడా మన దగ్గర నిధులు ఉన్నాయి ఏదో కాలనీల పేరుతో ఉత్తినే స్థలాలు ఇచ్చారు తప్ప అక్కడ మట్టి పోసిన పరిస్థితి కూడా లేదు ఇవాళ ఒక లక్ష యాభై వేల రూపాయలు కేంద్రం మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇల్లు కట్టుకుని తక్కిస్తారు ఎనర్జీస్ నుంచి ఒక యాభై వేలు ఎనర్జీస్ నుంచి ఎంత వస్తుంది ఎన్ఆర్జీ ఇవన్నీ కూడా ఎస్సీ సోదరులు కూడా అవసరంగా ఇవ్వడం కూడా జరిగింది దయచేసి అందరూ కూడా ఇళ్ళు నిర్మాణం చేసుకోండి కూడా హౌసింగ్ వాళ్ళతో కూర్చుని అందరికి ఎవరికైతే లేవో వాళ్ళకు కూడా మరి గతంలో పట్టాలు ఇస్తే మనం ఏం చేయలేం కానీ కొత్తగా పట్టాలు ఇచ్చే వాళ్ళకైతే మూడు సెంట్లు భూమి ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఐడెంటిఫై చేసి మూడు సెంట్లు గ్రామాల్లో అయితే మూడు సెంట్లు పట్టణం అయితే రెండు సెంట్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేద్దామని తెలియజేస్తూ ఏమా ఎలా ఉన్నాయి పెన్షన్లు అన్నీ వస్తున్నాయా గ్యాస్ బండ్లు వస్తున్నాయా చెప్పాలి గట్టిగా గ్యాస్ బండ్లు వస్తున్నాయా